ఈరోజు ప్రత్యేకంగా ఈ సమావేశ మందిరం నూతనంగా నిర్మించబడి ఈరోజు ప్రారంభిస్తున్నాం ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నెల్లూరు పార్లమెంట్ ఇన్ఛార్జ్ అైనటువంటి మాజీ మేయర్ శ్రీ అబ్దుల్ అజీజ్ గారికి అలాగే నెల్లూరు జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ వినయ్ దేశర్ గారికి తెలియజేయడమంటున్నాను ఆత్మకూరి నేర్లివర్ గార్డెన్ ఎన్నికలని సజార్గా నిర్వహించడానికి రేపటి విజయలక్ష్మిని అందుకోవడానికి నాతోటి కలిసి నన్ను ముందుకు నడిపించినటువంటి మాజీ శాసనసభ్యులు శ్రీ కొన్ని లక్ష్మణ నాయుడు గారు శ్రీ కంబోరు రెడ్డి గారు అలాగే శ్రీ రవీంద్రనాథ్ రెడ్డి గారు శ్రీ బ్రహ్మారెడ్డి గారు వేదిక పైన ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులు ఆనం రంగమయ్య రెడ్డి గారు ఆనం శుభకర్ రెడ్డి గారు కోడిరెడ్డి ఆనం కైవల్యారెడ్డి గారు అలాగే అనేక మంది ఇక్కడ ఈ సమావేశ మందిరంలో పాల్గొంటున్నటువంటి ఆప్తులకు ఆత్మీయ అభిమానులకు అందరికి కూడా స్వాగతం పలుకుతూ ఈ యొక్క సమావేశ మందిరం ఈరోజు కొత్తగా నిర్మించబడి ప్రవేశానికి పెద్దలందరి యొక్క అనుమతితో సమావేశ మందిరానికి ఆనంద వివేక సమావేశ మందిరం అని చెప్పి నామకరణం చేస్తున్నారు అనేక సందర్భాల్లో గడిచిన నాలుగు దశాబ్దాలుగా రాజకీయంగా తోడుగా నేడుగా ఉండి నన్ను ముందుకు నడిపించినటువంటి మా అన్నగారైనటువంటి వివేకానంద రెడ్డి గారి పేరుని ఈ సమావేశం అందడానికి పెట్టుకోవడం ఇది మా అందరికీ కూడా మరి ముఖ్యంగా నా కుటుంబ సభ్యులందరికీ కూడా సతృప్తిస్తుంది మొట్టమొదటి ఎన్నికైంది ఆయన లేకుండా నేను ఎన్నికలు చేయడం ఇప్పటి వరకు ఈ నాలుగు దశాబ్దాల్లో పంతొమ్మిది వందల ఎనభై రెండులో మొదలుపెట్టారు ప్రత్యక్ష రాజకీయాలు ఇవాళ జరిగినటువంటి ఎన్నికల్లో మొదటి ఎన్నిక మా అన్నగారు అయినటువంటి వివేకానంద రెడ్డి గారు లేకుండా నేను ఎన్నిక చేయడం ఆయనే బహుశా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరినీ నాకు అన్నలుగా పంపించాడు నాకు ఎన్నికలు సజావుగా నిర్వహించడానికి అందరూ కలిసి వివేకాన్న రూపంలో నాకు తోడుగా నచ్చారని చెప్పి ఈ సందర్భంగా నేను హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ పాత్రికేయు సమావేశాన్ని ఇక్కడ మొదటి ఈ సమావేశ మందిరంలో అన్న వివేకా సమావేశ మందిరంలో మొదటి పాత్రికేయుల సమావేశాన్ని కూడా ఇవాళ ప్రారంభిస్తుంది